అబ్రహాంతో దేవుడు చెప్పింది మొట్టమొదటగా, అబ్రామా నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి యొద్ద నుండి బయలుదేరి, లీవ్ దెమ్ ఆల్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవాది దేవుడు ఒకడితో మాట్లాడాలి అంటే, ఒకడితో స్నేహం చేయాలంటే, వాడితో నిబంధన చేసుకోవాలంటే, వాడిని ఏర్పాటు చేసుకోవాలంటే, ఒక వ్యక్తితో దేవుడు ఉండాలి అంటే దేవుడు మొదటిగా సరి చేసేవి, బాగు చేసేవి ఏంటంటే సెపరేషన్. ఏంటండి? వేర్పాటు. ఏ పాటు? వేర్పాటు. తొందరపాటు కాదు, వేర్పాటు. తొందరపాటు ఉంటే వేర్పాటు రాదు. అందుకే చెప్తున్నాను అన్నమాట, తొందరపాటు కాదు, వేర్పాటు. ఎక్కడి నుంచి వేర్పాటు? ఈ గొప్ప మిషనరీతో, ఈ గొప్ప భక్తునితో, ఈ గొప్ప నిర్మాతతో దేవుడు సెలవిస్తున్నమాట, అబ్రామా నాకు చాలా ప్లాన్స్ ఉన్నాయి ఈ ప్రపంచం పట్ల, ఈ భూలోకం పట్ల. నా భూలోకపు తలంపులన్నీ కూడా, నా భూలోకపు సమస్తమైన సంకల్పములన్నీ కూడా, నా దయా సంకల్పం అంతా కూడా నీ గర్భములో నుంచి నేను స్టార్ట్ చేయబోతున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ కడుపులో పుట్టే వారసుడి ద్వారా నేను స్టార్ట్ చేయబోతున్నాను. కాబట్టి నీవు నాకు అవసరం, నీవు నాకు అవసరం. కాబట్టి నాకు అవసరమైన ప్రతి పాత్ర ఎప్పటికీ ఎన్నటికీ ఇంకొకటికి కూడా అవసరం పడే పరిస్థితి ఉండకూడదు. ఎందుకంటే నాకు అవసరం అనుకుంటే ఇక నాతోనే ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి నీవు నాకు అవసరం, కాబట్టి నువ్వేం చేయాలి? నీవు లేచి, దేవునికి స్తోత్రం కలుగునుగాక, నీవు లేచి నీ పతన స్థాయి నుంచి, నీ పడిపోయిన స్థితి నుంచి, నీకు జ్ఞానం వచ్చింది కదా, నీ జ్ఞానము కొరకు లేచి ఏం చేయి? నీ బంధువుల యొద్ద నుండి వేరవు, ముందు దూరం వెళ్ళు, నీ యొక్క దేశము నుండి దూరమవ్వు, నీ యొక్క చెప్పాలంటే తండ్రి ఇంటి యొద్ద నుండి కూడా దూరం అవ్వు. దేవుడు వాటికి పూర్తిగా విరుద్ధం, అవి అసలు ఉండనివ్వకూడదు అని దేవుడు చెప్పట్లేదు. దేవుడు అబ్రహాము యొక్క తలంపులలో నుంచి అబ్రహాము ఆలోచనలను దేవుడు వాడుకోవడానికి ముందు అబ్రహాము యొక్క హృదయాన్ని, బుద్ధిని, తలంపులను, తన సొంత ఆలోచనలను ఖాళీ చేస్తున్నాడు. ఫస్ట్ ఏం చేస్తున్నాడు? ఖాళీ చేస్తున్నాడు. ఖాళీ చేసుకోలేని ఏ హృదయముతో, ఖాళీ చేసుకోలేని ఏ మనస్సుతో, అప్పటికే నిండిపోయిన చెత్తను తీసివేయలేని ఏ జీవితంతో దేవుడు తన కొత్త సంకల్పాలు, కొత్త నిర్ణయాలు, కొత్త కోణాలు ఒక్కటి కూడా ఇవ్వడు, ఇవ్వడు.
అందుకే అబ్రహాములో తన సొంత ఆలోచనలు కొన్ని ఉన్నాయి. తన బంధువుల నిమిత్తం, తన ఇంటి నిమిత్తం, తన తండ్రి ఇంటి నిమిత్తం, తన యొక్క జనాభా నిమిత్తం, తన దేశము నిమిత్తం తనకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఈ తలంపులన్నీ రేపు దేవుని సంకల్పాలు అబ్రహాము ద్వారా నెరవేర్చడానికి, నెరవేర్చబడ్డానికి ఇవేమొస్తాయి అంటే అడ్డొస్తాయి, ఆటంకాలు వస్తాయి. దేవుని ఆలోచన కంప్లీట్గా నెరవేరాలి అంటే ఓన్లీ వన్ వే, ఒకే ఒక దారి. ముందు నీ ఆలోచన చచ్చిపోవాలి. ఏమవ్వాలి? నీ ఆలోచన చచ్చిపోవాలి. అలా చావకుండా ఏ రోజు దేవుని తాజా అభిషేకం, ఆ ఫ్రెష్ అనాయింటింగ్ ఏ రోజు కూడా చూడలేవు. నీకు డైలీ రొటీన్ లైఫ్ బోర్ కొడుతూనే ఉంటుంది. ఆత్మీయ జీవితం ఎవరికి బోర్ కొడుతుందో తెలుసా? ఆడి చెత్త టన్నులు కొలిది ఉండి దేవుని భక్తి రెండు కేజీలు మూడు కేజీలు లోపం ఉంటుంది, లోపల ఉంటుంది. ఆడి చెత్త ఎంత ఉంటుంది? టన్నులు. దేవుడు కూడా ఉంటాడు వాడిలో, వాడు నమ్ముకున్నాడు కాబట్టి. కానీ ఎంత అంటే రెండు కేజీలు లేదా మూడు కేజీలు. ఇప్పుడు లోపల ఉన్న చెత్తతో ఈ రెండు మూడు కేజీలు ఏమాత్రమైనా అసలు కనిపిస్తాయా? నా దగ్గర రెండు కేజీలు భక్తి ఉంది, ఇప్పుడు రెండు కేజీలే ఉంది, ఇప్పుడు కనిపిస్తుందా అంటున్నాను. అసలు ఉన్నట్టే తెలియదు. కొంతమంది బ్రతుకులు కూడా అంతే. కొంతమంది బ్రతుకులు అంతే, రోజు చర్చికొచ్చినట్టే ఉంటారు. కానీ దైవ భక్తి, దేవుని పరిశుద్ధత, దేవుని నీతి కనీసం నాతో ఉన్నది అన్న విషయం కూడా వాడికి తెలియదు. దౌర్భాగ్య స్థితి, దౌర్భాగ్య పరిస్థితి. నేను దేవుని కుమారుడను, నేను దేవుని కుమార్తెను తెలియదు. దేవుని స్తోత్రం.